Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఇది మీ అందరికీ కూడా ఉపయోగపడేటటువంటి అంశం ఈరోజు మాట్లాడదలుచుకున్నాను. ఈరోజు ఈ యొక్క విషయాన్ని మాట్లాడదలుచుకునే కంటే ముందుగా మీరందరూ కూడా, నేను మీ అందరి కోసం చేసేటటువంటి వీడియో కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేను చెప్పేటటువంటి ఈ యొక్క ఈ 3-4 సూత్రాలు పాటించినట్లయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ ఏదైతే ఉంటుందో ఎగ్జామినేషన్కి ఉన్నటువంటి రోస్టర్ పాయింట్ మిస్టేక్స్ తొలగించేసి మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ 100కి 100% కూడా ఉండేటటువంటి అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, నేను చెప్పిన మాత్రం అనుసరించండి. ఒకటే ఒక విషయం, ఓకే. అయితే నిన్న కోర్టు కేసులో జరిగింది ఏంటంటే ఇక్కడ తీర్పుని రిజర్వ్ చేయడం అనేది జరిగింది. ఇంకా కంప్లీట్గా దాని మీద ఏమీ కూడా చెప్పలేదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రోస్టర్ అనేది ఏదైతే ఉందో రోస్టర్ సవరించింది, ఎగ్జామ్ తర్వాత రోస్టర్ సవరిస్తారని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క ఎగ్జామ్ తర్వాత రోస్టర్ని సవరించడం ఎలా, అది సాధ్యం కూడా కాదు. సాధ్యమైనైతే దాని తర్వాత ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాతన ఈ యొక్క ఎగ్జామినేషన్ యొక్క రిజల్ట్స్ అనేవి ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఈ రిజల్ట్స్ పైన కూడా కొంతవరకు నష్టపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారు కూడా మరి కొద్దిగా ముందు వన్ స్టెప్ ముందుకెళ్ళి ఈ యొక్క న్యాయపరమైనటువంటి చర్యలకు కూడా వెళ్ళాల్సిన అవకాశం అయితే ఉంటుంది. అయితే అప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులు చేయవలసిన పని ఏంటి, ముఖ్యమైనటువంటి పని ఏంటి అని అనుకున్నట్లయితే నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ కూడా, ఈ యొక్క ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం వారు ఇందులో జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ యొక్క నిరుద్యోగుల యొక్క, నిరుద్యోగ అభ్యర్థుల యొక్క, ఇంకొకటి నిరుద్యోగ ఈ యొక్క ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు అని అంటారు కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే సిచ్యువేషన్ ఇక 42 ఇయర్స్ వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతున్నారు ఈ యొక్క నోటిఫికేషన్ గురించి. కాబట్టి వీటిని ప్రతి ఒక్కరూ కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందరూ కూడా వినయపూర్వకంగా చూడండి, ఎవరికి ఎగనెస్ట్గా కాకుండా వినయపూర్వకంగా మీ యొక్క లెటర్స్ని సబ్మిట్ చేయండి. ఓకే, ట్విట్టర్ ఉంది, ట్విట్టర్లో కూడా మనము ఈ యొక్క ఈ ఏదైతే ఈ యొక్క గ్రూప్ 2 పోస్ట్ పోన్మెంట్ గురించి కానీ, లేకపోతే రోస్టర్ సవరించిన తర్వాత గ్రూప్ 2 పోస్ట్ పోన్ విషయం గురించి కానీ మనం చేసేటటువంటి యొక్క ప్రయత్నంలో లోపం లేకుండా ఈ యొక్క వీటిని ఈ సోషల్ మీడియాలో కూడా మీరు ఇక పెద్ద ఎత్తున జస్ట్ వన్ క్లిక్ చేసేయండి, ఇక రీట్వీట్లు ఇవన్నీ కూడా చేస్తూ ఉండండి. ఎందుకంటే వాటి వలన చాలా వరకు కూడా ఇక్కడ హ్యాష్ ట్యాగ్ అనేది మనకి టాప్లో ఉండినట్లయితే అదే ఒక ట్రెండింగ్లో ఉంటుంది. ట్రెండింగ్లో ఉండేటువంటి అంశాన్ని కొన్ని ప్రభుత్వాలు లేకపోతే ఈ యొక్క ఎవరైతే మనకి ఎమ్మెల్సీలుగా ఉన్నారో వారందరూ కూడా రేపు పొద్దున ఎమ్మెల్సీలుగా పోటీ చేస్తున్న వారు అందరూ కూడా ఈ 27న ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్నటువంటి వీరందరికీ కూడా ఒక సందేశం అనేది వెళ్తూ ఉంటుంది. అదొక రకమైనటువంటి సందేశం, అది అందరికీ తెలిసిన విషయం. అయితే నేను ఇక్కడ చెప్తున్నటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో first of all I mean ఇలా ఎక్కడి నుంచి వెళ్దాం. ఉత్తరాంధ్రలో ఈ యొక్క 3 జిల్లాలలో జరగబోయేటటువంటి ఉపాధ్యాయ ఎలక్షన్స్, ఓకే, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఎవరైతే ఇక పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో, ఓకే, వారికి ఈ యొక్క వినయపూర్వకమైనటువంటి ఈ లెటర్స్ ఇవ్వడం కానీ, వారికి కొన్ని ఇటువంటి విషయాలు ఈ కేసు పైనటువంటి విషయాలను చెప్పడం కానీ చేసినట్లయితే, అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామినేషన్ గురించి మీరు కొంతవరకు చేసినట్లయితే అది కూడా సఫలీకృతం అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మన గౌరవనీయులైనటువంటి వేపాడ చిరంజీవి గారు సార్, ఆయనకి కూడా చేతులు జోడిస్తూ కూడా చెప్తున్నాం, అందరూ కూడా రిక్వెస్ట్ చేయండి. లెటర్స్ రూపంలో కూడా మీ యొక్క వినతి పత్రాన్ని కూడా సమర్పించండి. ఎందుకంటే గతంలో కూడా నిరుద్యోగ యువత మాత్రమే అతన్ని పట్టం కట్టారు. అతనికి పార్టీలకి అతీతంగా కూడా అతని మాత్రమే కొద్దిగా అతనే ఈ సర్వస్వం అనుకుని కూడా చేయడం అనేది, అతన్ని గెలిపించడం అనేది జరిగింది. ఇది అందరికీ కూడా నిజమైన సత్యం. ఇంకొక విషయం తర్వాత ఇక్కడ మనకి గోదావరి జిల్లాల్లో 27వ తేదీన జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ, ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా క్రూషియల్. ఓకే, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గోదావరి జిల్లాలు, అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా జరిగినటువంటి ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా వారు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అభ్యర్థులు పోటీ చేసినటువంటి అభ్యర్థులకు కూడా మీ యొక్క విన్నపాన్ని క్లియర్ కట్గా చెప్తారని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇంకో విషయం, ఈరోజు అంట ఇక్కడ మంత్రివర్యులైనటువంటి లోకేష్ గారు ఇక్కడ చిత్తూరు రానున్నారు. అక్కడ కూడా మన వాళ్ళు చాలా వరకు లెటర్స్ అనేవి సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. అతనికి కూడా సపోర్ట్ చేయండి. చాలా వరకు కూడా మీ యొక్క మన యొక్క ఈ యొక్క సమస్య పరిష్కారం జరుగుతుంది. నేను ఇదంతా కూడా ఎందుకు మీకు చెప్పడం జరుగుతుందని అంటే, రోస్టర్ పాయింట్ క్లియరెన్స్ లేకుండా ఎగ్జామినేషన్కి వెళ్ళినట్లయితే ఇక్కడ ఎవరికి కూడా ఉపయోగం ఉండదు. ఎగ్జామ్ రాసి జస్ట్ మాక్ టెస్ట్ రాస్తున్నట్టు మాత్రమే ఫీల్ అవుతారు. ఇంక అంతకు మించి ఇంకా వేరే విషయం అయితే లేదు. ఓకే, అక్కడ చేయాల్సింది అంతా కూడా జరగాల్సిందంతా కూడా జరిగిపోయిన తర్వాత ఇంక మరి చేయాల్సిందంతా కూడా లేదు. ఇప్పుడు చేయాల్సిన పని మాత్రం జ్యుడిషియరీ దానిపైన చేసి నిలబడినట్లయితే మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఇక్కడ ప్రభుత్వానికి భారీ ఎత్తున వినతులు అనేవి వెళ్ళాల్సిన అవసరం అయితే మాత్రం ఉంటుంది. సో ఈ యొక్క మాటలను గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైతే బాధితులుగా అనిపించుకుంటున్నారో వారు, అదేవిధంగా ఎవరిని డైవర్ట్ చేయడానికి అయితే ఈ వీడియో అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తున్నాను, ఈ జస్ట్ ఈ 10 minutes, 5 to 10 minutes between ఉంటుంది. అంతంటే నిడివి అనేది మనకు తెలియదు, కానీ ఈ 10 minutes మాత్రమే మీరు కొద్దిగా వీటిని అవగాహన చేసుకోండి. మీ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ మీ మినిస్టర్స్కి, గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉంటారో, I mean అధికారులు అంటే ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి వారికి, మీ మీ ఈ ఏరియాలో ఉన్నటువంటి వారికి, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క లెటర్స్ రూపంలో వినతి పత్రాలు కూడా అందించండి. ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం గతంలో ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు భారీ ఎత్తున నిరుద్యోగులే వీటికి పట్టం కట్టడం అనేది జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఆల్రెడీ తెలుసు కాబట్టి వీటిని కూడా మీరు ఒకసారి ఈ యొక్క విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోండి. ఈ విషయాలు పరిగణన చేసుకొని ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకు కొంచెం సపోర్ట్గా ఉండండి. మీరు ఎవరైతే ఒక స్టెప్ ముందుకేసి ఈ యొక్క రోస్టర్ కేసు క్లియర్ చేసిన తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలనుకున్న వారికి మీరు యొక్క సహాయ సహకారాలు కూడా అందించండి. ఏం లేదు, జస్ట్ మీరు వాళ్ళతో వెళ్ళినట్లయితే చాలు. ఇంకా స్ట్రెంగ్త్ అంటే మీరు ఎంతవరకు ఉన్నారు ఏంటి అనేది కూడా మీకు స్ట్రెంగ్త్ కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి నేను ప్రధానంగా ఈ యొక్క వీడియోలో తెలియజేసుకున్నాను. Thank you, thank you very much. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని, ఈ యొక్క మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గురించి, మన గురించి, మన నిరుద్యోగ యువత గురించి నేను అహర్నిశలు కూడా కష్టపడుతూ ఉంటాను. ఇంకా చాలా వీడియోస్ అనేవి చేయాలి, అవి కూడా నేను చేస్తాను. కానీ ఇక్కడ టైం వేస్ట్ ఎక్కడ అవుతుందా, ఏంటి ఏంటి ఎక్కడ ఇది ప్రిపేర్ అయ్యేటువంటి వారి వారికి కూడా ఏ విధంగా నైనా సరే నష్టం కలుగుతుందా అనేటువంటి వాటితో కొన్ని కొన్నిసార్లు నాకు మనకి చాలా వీడియోస్ చేయాల్సి ఉన్నా సరే చేయట్లేదు. ఎందుకని అన్నట్లయితే అది డైవర్ట్ అవ్వచ్చేమో అనేటువంటి ఒక లోపలగా ఉండేటువంటి చిన్న ఇన్ఫీరియారిటీ మనకి ఫీలింగ్ అనేది ఉంది. సో అటువంటి వాటికి కూడా కొద్దిగా దూరంగా ఉన్నాను ప్రస్తుతానికి. ఎందుకనంటే ఈ డైవర్షన్ కొంతమంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే ఉంటారు, వారిని డైవర్ట్ చేయడం కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా డైవర్ట్ చేయకూడదు అనేటువంటి ఉద్దేశమే ప్రధాన కారణం. ఇంకొకటి, వీరందరూ కూడా కష్టపడి చదువుతున్నారు. కష్టపడి చదివేటటువంటి వీరికి కూడా న్యాయం జరగకపోతే ఏం జరుగుతుంది అనేది కూడా మనకి తెలిసిన విషయమే. ఈ యొక్క రోస్టర్ పాయింట్ విషయంలో కూడా ఆల్రెడీ చాలామంది కూడా ఏదైతే నిన్న కేసు గురించి చాలా వరకు కూడా మిత్రులందరూ కూడా వీడియోల రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా నా యొక్క thanks తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అయితే ఈ విన్నపాలన్నీ కూడా ఎవరైతే రేపు పొద్దున ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారో వారందరికీ కూడా మీ యొక్క వినతులు అయితే ఇవ్వండి అధికార పక్షం వారికి. సో అయితే ఈ యొక్క వీడియోని ఇక్కడితో కంప్లీట్ చేస్తాను, ముగిస్తాను. ఈ వీడియోని లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you and thank you very much. All the very best అండి. Thank you.